పెద్ద పెద్ద కళ్ళతో అమ్మవారిని ఎప్పుడైనా చూసారా? స్వయంభూ పుట్టలో వెలిసిన కనకపుట్టలమ్మ తల్లిని మీరు చూస్తున్నారు.
తీసుకున్నాను.
ఈ ఆలయం వచ్చేసి మన గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో ఉంది. మన గుంటూరు నుంచి అయితే థర్టీ సెవెన్ కిలోమీటర్స్, నందివెలుగు వాళ్ళకి ట్వంటీ త్రీ కిలోమీటర్స్, ఇంకా నంబూరు వాళ్ళకి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్, ఇంకా దుగ్గిరాల వాళ్ళకి పంతొమ్మిది కిలోమీటర్లు దగ్గరలోనే ఉంటుంది. విజయవాడ వాళ్ళకి ఇరవై కిలోమీటర్లు దగ్గరలో ఉంటుంది. మీరు చూసే ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. టైమింగ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం వింటే ఆశ్చర్యపోవాల్సిందే, ఎందుకంటే స్వయంభూ శ్రీ రేణుకాదేవిచే మలచబడ్డ మహిమాన్విత శ్రీ కనకపుట్టలమ్మ తల్లిని మీరు చూసేది. ఆదివారం రోజు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ దగ్గరలోనే ఇరవై కిలోమీటర్ల దగ్గరలో కాటంరాజు కొండూరులో శ్రీ మహాలక్ష్మి టెంపుల్ ని కూడా చూడొచ్చు అనమాట. ఆదివారం వస్తే ఈ రెండు టెంపుల్ ఖచ్చితంగా చూడాల్సిందే. స్థల పురాణం వచ్చేసి మలబండి వారు అను బాబా బామ్మర్దులు ఉండేవాళ్ళు. అడవిలో సంపద కోసం బండ్లు కట్టుకొని అడవికి వెళ్లారు. ఆ రోజు రాత్రి దారి తెలియక అడవిలోనే ఉన్నారన్నమాట.